హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So ఈ వీడియోలో నేను దేని గురించి చెప్పబోతున్నాను అంటే, ఏపీపీఎస్సి గ్రూప్ 2కి సంబంధించి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న శాప్ లిస్టు ఏదైతే ఉందో, ప్రాబ్లం అంతా శాప్లోనే ఉంది, శాప్లోనే ఉంది అన్నారు కదా. ఆ శాప్ లిస్టు ఏదైతే ఉందో అది ఏపీపీఎస్సికి చేరింది. ఖచ్చితంగా అఫీషియల్ సోర్సెస్ ద్వారా ఒకటి ఇద్దరు ముగ్గురు ద్వారా నేను పక్కాగా కనుక్కున్నానండి. శాప్ లిస్టు ఏపీపీఎస్సికి చేరింది. అది ఏ రోజు చేరిందంటే ఈ రోజు అసలు కానే కాదు, అది శుక్రవారం కానీ శనివారం కానీ ఏపీపీఎస్సికి చేరింది. అది ఒక గ్రూప్ 2 సంబంధించిన శాప్ లిస్ట్ అయినా అంటే కాదండి, గ్రూప్ 1కు సంబంధించిన శాప్ లిస్ట్ కూడా చేరింది, నో డౌట్ అందులో. కాకపోతే ఇక వీలైనంత త్వరగా గ్రూప్ 1కు సంబంధించి ఇంటర్వ్యూలు కంప్లీట్ అవ్వాలి. నెక్స్ట్ పాయింట్ ఏంటి అని అంటే, శాప్ లిస్ట్ ఎటు చేరింది కాబట్టి ఏపీపీఎస్సి ఒక కమిటీ వేయాలి అఫీషియల్గా. ఆ కమిటీకి సంబంధించి నెక్స్ట్ రోస్టర్ ఇవన్నీ చూసి ఒక 15 డేస్లో అట్లా ఉంటుంది. సార్ దాని సంగతి వదిలేస్తే, సోషల్ మీడియాలో జడ్జిమెంట్కి సంబంధించి ఏమి ట్రోల్ చేస్తున్నారంటే, జడ్జి గారు క్యాన్సిల్ అవ్వకపోతే ఇన్ని రోజులు అంటే 1 మంత్ 2 మంత్స్ తీసుకోరు కదా, త్వరగానే జడ్జిమెంట్ ఇచ్చేస్తారు కదా, సో ఎక్కువ రోజులు తీసుకుంటున్నారు అని అంటే క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. సో దయచేసి నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా, అవి ఖచ్చితంగా ట్రోల్స్ మాత్రమే, ఫేక్ న్యూస్ అది, మిగతా వాళ్ళు ఎవరు పట్టించుకోని అవసరం లేదు. తర్వాత పాయింట్ నెంబర్ 2, జడ్జిమెంట్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనే విషయం కూడా నీకు కానీ నాకు కానీ ఇంకో గ్రూపుకి కానీ ఇంకో ఎవరికి కానీ తెలిసే ఛాన్సెసే లేవు, నో డౌట్ అందులో. ఇది కూడా పాయింట్ చెప్తున్నా, ఖచ్చితంగా తెలిసే ఛాన్స్ అయితే లేనే లేదనమాట. సో అలా కాకుండా ఎక్కువ రోజులు తీసుకుంటున్నారు కాబట్టి దాని మీద నెగిటివ్ న్యూస్ వస్తుంది, క్యాన్సిల్ చేస్తారు అని చెప్పి కొన్ని మీడియా గ్రూపులు, సోషల్ మీడియా గ్రూపులు, టెలిగ్రామ్ ఛానల్స్ అలా ప్రొజెక్ట్ చేస్తున్నారండి. ఖచ్చితంగా ఇలాంటి వదంతుల్ని నమ్మొద్దు అని చెప్తున్నా. అలాగే జడ్జిమెంట్ కనుక వీలైనంత త్వరగా వస్తుంది అని చెప్పవచ్చు, కానీ పలానా తేదీని వస్తుంది అని ఎవరైనా చెప్తే అది నేను చెప్పినా కూడా ఎవరు నమ్మొద్దు. సో జడ్జిమెంట్ వచ్చి ఒకవేళ స్టే కనుక వెకేట్ చేస్తే ఆ తర్వాత ఒక 15 to 30 days లోపు రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది అండి గ్రూప్ 2 సంబంధించిన ఇన్ఫర్మేషను. Thank you అండి, thank you very much.